యెహోవా యందు నమ్మిక యుంచు వారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎవరి యందు విశ్వాసం ఉంచుతున్నావు? ఎవరిని నువ్వు నమ్ముతున్నావు? దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు సెలవిస్తున్నారు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలె నుందురు అంటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు యెహోషువ తన జీవితంలో తన యెరికో గోడల ముందుకు వచ్చినప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో యెహోషువ దేవుణ్ణి నమ్మాడు. అవి ఎలా కూలతాయో యెహో యెహోషువకు తెలియదు, అవి ఎలా జయిస్తామో యెహోషువకు తెలియదు. కానీ దేవుడు చెప్పాడు, ఏడు సార్లు తిరగమని, ఏడు రోజులు తిరగమని దేవుడు చెప్పాడు నా ప్రియ దేవుని బిడ్డ. అదే రీతిగా యెహోషువ చేసినప్పుడు, దేవుడు యందు నమ్మిక ఉంచి తిరిగినప్పుడు, దేవుడి యందు విశ్వాసం ఉంచి తిరిగినప్పుడు ఏ రీతిగా అయితే ఆ యెరికో గోడల మీద దేవుడు విజయాన్ని ఇచ్చాడో, నా ప్రియ సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఏదైతే చేయమన్నాడో, ఏ మార్గం గుండా అయితే నిన్ను వెళ్ళమన్నాడో, ఏ పని అయితే నిన్ను చేయమన్నాడో అది నువ్వు చేసినట్లయితే నీవు సీయోను కొండవలె నుందు అని దేవుని వాక్యం సెలవిస్తున్న ప్రియ దేవుని బిడ్డ, నీ విషయంలో దేవుడు త గొప్ప గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు కనుక దేవుడి యందు విశ్వాసం ఉంచి భయపడక దేవుడి చిత్తాన్ని జరిగించిన ప్రియ దేవుని బిడ్డ, దేవుడు ఏదైతే చేయమన్నాడో అది నమ్మటానికి కూడా అసాధ్యంగా ఉందేమో, కానీ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి ముందడుగువే. దేవుడే నీకు సహాయం చేసి నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆమెన్.